జ‌నావాసాల మ‌ధ్య బార్ వద్దంటూ కావలిలో మహిళలు ఆందోళనకు దిగారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని మానస హాల్ సెంటర్ వద్ద నూతనంగా బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేశారు. అయితే ఆ బార్ వలన ఇబ్బందులు కలుగుతున్నాయంటూ స్థానిక మహిళలు బార్ ముందు నిరసన చేపట్టారు. నివాసాల మధ్య బార్లు ఏర్పాటు చేయకూడదనే నిబంధన ఉన్నా అధికారులు పట్టించుకోకుండా బారుకు ఎలా అనుమతిస్తారని మహిళలు నిలదీశారు. ఈ సందర్భంగా మహిళలు మీడియాతో మాట్లాడుతూ సమీపంలోనే గ్రామశక్తి ఆలయంతో పాటు పలు స్కూళ్లు కూడా ఉన్నాయని చెప్పారు. గుడికి, బడికి మద్యం దుకాణాలు దూరంగా ఉండాలని చెప్తున్నా ఆచరణలో ఎందుకు అమలు కావడం లేదని ప్రశ్నించారు. మహిళలు, పిల్లలు తిరిగే ప్రదేశాలలో బార్ పెట్టడంతో మద్యం తాగిన వారు అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని నిత్యం అనుభవిస్తున్న బాధను తెలియజేశారు. వెంటనే సంబంధిత అధికారులు చొరవ తీసుకుని బార్ను జనావాసాలకు దూరంగా తరలించాలని డిమాండ్ చేశారు.
ప్రహరీ గోడ వెనకాలే అండి. మాకు అన్ని బాటిల్స్ అన్ని విసిరేస్తున్నారు. మా ఇంట్లో చాలా రచ్చ చేస్తున్నారండి వాళ్ళు. మనుషులు పైన కనిపించడము, మేము ఫ్యామిలీ ఉండే వాళ్ళు ఎలా ఉండాలండి ఇక్కడ? ఇలా బార్ పెట్టొద్దంటే మళ్ళీ ఇట్లా పర్మిషన్ ఇచ్చి ఇలా పెట్టడం చాలా అన్యాయం అండి ఇది. అది కొత్తగా పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళందరూ గ్రామ దేవత గుడి కుంకుమ పూజకి వస్తూ ఉంటారు. వీళ్ళందరూ తాగేసి ఇలా రచ్చ చేసి ఇలా పడిపోయి చెడ్డ పనులన్నీ చేసి ఇలా అంతా రచ్చ చేస్తూ ఉంటే మేము వల్ల కాదండి. మేము ఇలాంటివన్నీ సహించలేము. ఇది చాలా అన్యాయం అండి ఇక్కడ పర్మిషన్ ఇవ్వడము.
ఇంట్లోనే ఉంటున్నాను. మాది బొటిక్, టైలరింగ్, మొత్తం లేడీస్ వచ్చేది, బ్యూటీ పార్లర్. పక్కన వచ్చేసి వెనక చిల్డ్రన్స్ హాస్పిటల్ ఉంది. ఇటు సైడ్ ఒక గుడి ఉంది, ఇటు సైడ్ ఒక టెంపుల్ ఉంది, వెనక గూగుల్ కిడ్స్ స్కూల్ ఉంది. మాకు అసలు ఇక్కడ ఆ గొంతులో అంతా మేము కొన్ని చెప్పుకోలేము. తాగేసి మా ఇళ్ల ముందు బాటిల్స్ పగలగొట్టడము, ఆ కెమెరాలు పగలగొట్టడము, లైట్లు పగలగొట్టడము, ఇంతకు ముందంతా మేము ఫేస్ చేసాము అవి. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ అంటే కష్టమైపోతుంది మాకు. కాబట్టి మాకు ఇక్కడ ఇంటి పక్కన బార్ మాకు అవసరం లేదు.
బార్ షాప్ పక్కనే మా షాపు, ఇల్లు. ఇటు పక్క అందరూ కస్టమర్స్ వస్తుంటారు. స్కూల్స్ కి వెళ్లే వాళ్ళు, టెంపుల్ కి వెళ్లే వాళ్ళు, హాస్పిటల్స్ కి వెళ్లే వాళ్ళు. మాకు ఇదంతా బాగా సెంటరు. ఈ తాగి మా షాప్ ముందు పడిపోయి రచ్చ రచ్చ చేసి వచ్చే లేడీస్ కూడా వాళ్ళు ఇలా ఉంటే బజార్ రావటం కూడా కష్టంగా ఉంటుంది.
ఇక్కడ బార్ పెడదాం అనుకుంటున్నారంట, కానీ ఇక్కడ హాస్పిటల్, గుడి అన్ని ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. ఇబ్బందిగా ఉంటుంది కదా లేడీస్ తిరగాలన్నా చేయాలన్నా. వద్దసలు పెట్టకుండా ఉంటే మంచిదని కోరుకుంటున్నాను కమిషనర్ గారిని, ఎమ్మెల్యే గారిని, అందరినీ కూడా. Thank you very much.